టీవీకి స్వాగతం జిల్లా తునిలో టీడీపీకి భారీ షాక్ మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు సోదరుడు యనమల కృష్ణుడు టీడీపీకి రాజీనామా తుని సీటు విషయంపై అన్నదమ్ముల మధ్య కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటున్న యనమల కృష్ణుడు రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరుతున్నట్టు యనమల కృష్ణుడు తెలిపారు నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలు కొనసాగుతూ ఈరోజున నా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది దీనికి అనేక కారణాలను అందరూ తెలుసుకున్న విషయం ఎందువల్లంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం ఈ రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు పదవి కల్పిస్తానని హామీ పెంచడం తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలనే దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్న కొనసాగడం రాజకీయాల్లో ఇప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ తాలూకా పదవులతోనే తృప్తి చెందిన తప్ప ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ గ్రంథాలయం కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు నియోజకవర్గంలో ప్రజ ప్రజలకు సేవ చేయడం పరమావతిగా భావిస్తూ పనిచేసం ఈ రోజున మరి పార్టీలకు వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన రాజకీయాలకి మొదలగా తప్పలేదు తప్పనిసరిగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షన దాడిశెట్టి రాజా గారు మంత్రి గారు సునీల్ గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి నిధిన్ రెడ్డి గారు వాళ్ళందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను నాతో ఉన్నటువంటి నా అనుసరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికే మా సాయిస్తాల కృషి అత్తం నేను నాతో ఉన్నటువంటి నా అనుచరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికే మా సాయిస్తాల్లో కృషి చేస్తాం అదేవిధంగా ఎంత విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేసామో అదేవిధంగా పదవులు ఆశించకుండా వైఎస్ఆర్ పార్టీలో కూడా పనిచేయడానికి మేమందరం నిర్ణయించుకున్నాం మరి ఈ రోజున కేవలం రాజీనామాకి సంబంధించిన విషయం నేను చెప్పడం జరిగింది మరి నేను జాయిన్ అయిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత నేను ఈ నలభై సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏం చేశాననేది ప్రజల సమక్షంలో చెప్పడం తద్వారా మీ సహకారం ద్వారా సేనంలో రావడం కూడా జరిగింది ఇవాళ ఎక్కువ నిమిషాలు ఎక్కువ విషయాలు మాట్లాడిన అది పద్ధతి కాదు కానీ మాట్లాడవలసింది ఏదో ప్రజల్లోనే మాట్లాడతాను నేను ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉన్నాను ఈ నలభై సంవత్సరాల్లో నేను ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాను ఈ వేళ ఏ విధంగా తెలుగుదేశం పార్టీని పోవాల్సి వచ్చిందో ఆ విషయాలన్నీ నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత వచ్చి మీ సమక్షంలో మాట్లాడతానని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఏ విధమైన ఆటంకాలు లొంగకుండా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయి నా పాత అనుభవం తోటి వైఎస్ఆర్ పార్టీ విజయం చేకూర్చడానికే నేను సాయశ్చిత నా అనుచరులు నేను కూడా నియోజకవర్గం అనేక మంది నా అభిమానులు ఉన్నారు ఇంకా వాళ్ళందరినీ కూడా నాతో ప్రయాణం చేసే విధంగా మాట్లాడుతూ తప్పనిసరిగా విజయానికి వైఎస్ఆర్ విజయాన్ని ఇక్కడే కాకుండా అవసరమైతే పిఠాపురం పచ్చిపాడు రాగిపేట పార్టీ ఆదేశాల మేరకు ఆ కార్యక్రమం కూడా చేస్తానని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను నేను ఎన్టీ రామారావు గారి రాజకీయాల్లో రాకుండా ముందు నుంచి కూడా నుంచి ఆయన ఇవ్వాను నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన అనుకరించి తెలుగుదేశం పార్టీలో చేరడం కృష్ణ గారు మేము ఐక్యసంగంలో ఉండడం ఆ తర్వాత ఆయన రామకృష్ణ గారు పార్టీ పెట్టిన తర్వాత ఆరు నెలల తర్వాత ఆయన రావడం ఆ తర్వాత ఒక సోదరు భావంతో మేము అందరం కూడా కలిసిమెలిసి తెలుగుదేశంలో పనిచేయడం పార్టీయే ప్రాణం కార్యకర్తలే మన సోదరులన్న ఉద్దేశంతో కష్టపడి ఇన్నాళ్ళలో పనిచేశాం తెలుగుదేశం పార్టీ కుటుంబంలో పనిచేసి నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో అందరితో కూడా మమేకమై ఒక కుటుంబం కానీ కులవని కానీ ఆలోచించకుండా అన్ని కార్యక్రమాల్లోని పార్టీ సభ్యత్వం కానీ అదేవిధంగా కమిటీ లేని కానీ ఎన్నికల నిర్వహణ కానీ బ్యానర్లు కట్టడం కట్టించడం కానీ అనేక కార్యక్రమాల్లో నివకరై పనిచేశాం దీని కార్యకర్తలతో కూడా పూర్తిగా సహకరించే అధికారులు చేశారు అదేవిధంగా యనమల కృష్ణుడి గారు ఒక సోదరుడిగా ఒక అన్నగా ఒక మిత్రుడిగా అనేక రకాలుగా సపోర్ట్ చేశారు అదేవిధంగా యనమల రామకృష్ణ గారు కూడా తండ్రి సభలుగా మేము గౌరవించాం అయితే ఆయనకి ఈ దుర్బుద్ధి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో దెబ్బకి దివ్య గారికి ఇన్ఛార్జ్ మార్చిన తర్వాత కూడా ఆవిడ విజయానికి నూటికి నూరు రూపాయలు అంకిత భావంతో కృషి చేస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు నిజాయితీగా పనిచేసిన విషయం అందరికీ కూడా తెలుసు అయితే ఈ సందర్భంగా యనమల రామకృష్ణ గారు ఒక నింద నా మీద అయినా యనమల దివ్య గారు నాతో చెప్పి మీరు ఈ రోజు నుంచి తిరగొద్దు అలాగని చెప్పి సోరా గ్రామంలో చెప్పడం ఆ సందర్భంగా నేను వెళ్ళిపోవడం మరో కొంతమంది అక్కడ రామారామి శివరాము గారితో పాటు ఉన్నటువంటి పది మంది అదేవిధంగా వంగల్పూడి గుర్జుగారి ఇంకా అక్కడ ఉన్నటువంటి అన్నమాట రామారామి వంద మంది వరకు కూడా అక్కడ ఉండి ఈ రోజు కార్యక్రమం ఈ రకంగా వేరే కారణం దాబ్ చేస్తామని చెప్పి చెప్పి ఆ దివ్య గారిని వారెక్కించేసి అందరూ కూడా రావడం జరిగింది యనమల రామకృష్ణ గారు మాత్రం ఎంత అనుభవంగా వ్యక్తి ఒక పచ్చి అబద్ధం ఆడుతున్నాడు ఆయన అక్కడ రోడ్డు మీద వదిలేశని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను ఆయన బాధపడిన అటువంటి అబద్ధాలు ఆడద్దు మీ స్థాయికి తగదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అదేవిధంగా నలభై రెండు సంవత్సరాలు మీకోసం అహర్మేషన్ పార్టీ కోసం పనిచేసినటువంటి నన్ను మోసం చేసినట్టు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల వారికి కూడా ఈ దౌర్భాగ్య పరిస్థితి రాకూడదని చెప్పి రానియొద్దు యుద్ధం చెప్పి యనమల రామకృష్ణ గారికి చేతులు ఎత్తున అనుసరిస్తున్నాను ఇటువంటి ఎందు చేతంటే చిన్న కార్యకర్తలు వాళ్ళ పార్టీని నమ్ముకుని వాళ్ళ కుటుంబాలు వదులుకొని వాళ్ళు పనిచేస్తూ ఉంటారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంత మాత్రమే అయినప్పటికీ కూడా నాకు జరిగిన చాలా మంది అయితే ఉదేశం చనిపోయడం కూడా అవకాశం ఉందని చెప్పి మీరు గమనించి విద్యున్నట్టే తెలుగుదేశం పార్టీ కార్యకర్త పుట్టుకో మాత్రం పనిచేసేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని ఎప్పుడు కూడా మనసొప్పించి మాట్లాడితే క్షమించండి పార్టీ కోసం ఏమైనా మాట ఒకటి ఏదైనా పని చెప్పినా చేసాను తప్ప వ్యక్తిగత విషయాలకి ఇప్పుడు కూడా రాగ ద్వేషాలకి ఇప్పుడు అవకాశం లేదు ఇప్పటివరకు మన కుటుంబంలో కలిసినందుకు మీరందరూ కూడా బాగుండాలని మమ్మల్ని మీ మీ ప్రేమ మాకు ఎప్పుడు ఉండాలని మేము కృష్ణ గారి నాయకత్వంలో పనిచేసే కార్యక్రమాలకి వైసీపీలో జాయిన్ అవ్వడానికి గవల అవకాశాలని మేము వినియోగించుకుని తప్పనిసరి పరిస్థితుల్లో మేము వైసీపీకి వెళ్తాము వైసీపీ విజయానికి నూట రూపాయలు గతం కన్నా ఎక్కువ మెజారిటీ తీసుకోవడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటాం